ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు పదకొండు ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. మెజిషియన్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, బాగోదు. సక్సెస్ రేట్ తక్కువ ఉన్నా కానీ తృప్తి ఉంటుంది. ఏదో జయించాము, ఏదో సాధించాము అనేటువంటి ఒక ఆనందం ఉంటుంది. కొండను తవ్వి ఎలకన పట్టే ప్రయత్నం, ఎలకైనా దొరికింది కదా, ఏనుగు దొరకపోయినా కానీ అనేటువంటి ఒక తృప్తి. లైఫ్లో సాటిస్ఫాక్షన్ లెవెల్స్ బాగుంటాయి, కొంత ప్రశాంతత ఉంటుంది, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఎదుర్కోగలను అనేటువంటి ఒక ధైర్యం ఉంటుంది. ఇప్పుడు సక్సెస్ రాకపోయినా కానీ ఫ్యూచర్లో సక్సెస్ వస్తుంది. ఓ పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేసాము, అక్షరాలు రాయిస్తున్నాము, వంకర టింకరలు రాస్తారు, కానీ వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు సెట్ అవుతారు. వాళ్ళు ఆ రకమైనటువంటి ఒక హోప్స్తో మీరు ప్లానింగ్స్ అన్నీ ఉంటాయి. ఫైనాన్షియల్ కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, ఏదైనా కానీ నేను చేయగలను అనేటువంటి ఒక మనోధైర్యంతో మీరు ప్రారంభం చేస్తారు. పదిహేను రోజుల కాలాన్ని మీకు బాగుంటుంది. ఇరవై రెండో తారీఖు తర్వాత క్రమంగా అనుకూలత వస్తుంది. అప్పటిదాకా కొంచెం స్తబ్దంగా ఉంటుంది. ఇరవై రెండు తర్వాత మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా పుంజుకుంటారు. అనుకూల వాతావరణం అంతా ఏర్పడుతుంది, బాగుంటుంది. క్రమక్రమంగా అన్ని పరిస్థితులు కంట్రోల్లోకి వస్తాయి, కోరుకుని సాధిస్తారు. ఓ sixty seventy percent success rate ఉంటుంది ఏ విషయమైనా కానీ. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present ten of wands, future knight of pentacles. మీ పాస్ట్లో మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా మిగతా అన్ని అందరి గురించి అన్నీ పట్టించుకున్న స్థితి. కొంచెం ఆరోగ్యం కానీ, మీ భోజనం కానీ, మీ పర్సనల్ లైఫ్ గురించి మీకు కొంత ప్రయారిటీ ఇవ్వాలి. ఇది కాకుండా మిగతా అన్ని అందరినీ సర్దడము, అందరికీ సముదాయం చెప్పడం, దీంతోనే కాలం అంతా గడిచిపోయింది. ప్రస్తుతం కొంత మితిమీరిన పని భారం ఉంటుంది. మీరు ఎవరికైనా పని చెప్పారు, మీరు వెంటనే అయిపోవాలనుకుంటారు. వాళ్ళకి చెప్పాలి, ఈ పని వెంటనే నాకు అర్జెంట్ చేసి పెట్టమని చెప్పాలి. ఈ పని చెయ్యి అంటే వాళ్ళు లేజర్గా చేస్తారు. మీరు ఒక కాసేపు చూసి తట్టుకోలేక, ప్రెషర్ తట్టుకోలేక మీరే చేయడం మొదలు పెడతారు. ఈ రకంగా పని భారం, పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది.
ఎందుకు చేస్తున్నారు, ఎందుకంత ప్రెషర్ తీసుకుంటున్నారు అని మీకే అర్థం కాదు. అయిపోవాలి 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 కంగారు, యాంగ్జైటీ అంటాం కదా, ఆ యాంగ్జైటీ మూలంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం యాంగ్జైటీ తగ్గించుకోండి, ఒత్తిడి తగ్గించుకోండి, పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, స్థిరమైన జీవితం, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుంది, కోరుకుంది పొందుతారు, ప్రశాంతమైన వాతావరణం క్రమక్రమేణా ఏర్పడుతుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా సిక్స్ ఆఫ్ కప్స్. ఇదే చెప్తుంది మళ్ళీ మీకు ఈ లోడు, అనవసరమైన లోడు పెంచుకోవడం, మిరాకిల్స్ ఏం జరగవు, ఎదుటివాళ్ళు మీ మాట వినాలి, ఎదుటివాళ్ళు కన్విన్స్ అవ్వాలి, మీరు కన్విన్స్ అయిపోతూ ఉంటారు, అలాగే ఎదుటివాళ్ళు కన్విన్స్ అవ్వాలి తాపత్రయం, ఆ తాపత్రయంలోనే ప్రెషర్ బిల్డప్ అవుతూ ఉంటుంది, కొంచెం డిపెండెన్సీ ఉంటుంది. అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు వినొద్దు. ఎప్పుడైతే నాలుగు సార్లు పర్సనల్ మ్యాటర్స్ విన్నారో ఒక రకమైన అభిమానం వాళ్ళ మీద కలిగి, ప్రేమ కలిగి వీళ్ళు నాతో అని చెప్తున్నారు, నా మీద అభిమానం ఉంది, నమ్మకం ఉంది అని భావనలో మీరు కూడా చెప్పడం మొదలు పెడతారు మీ పర్సనల్ మ్యాటర్స్. అప్పుడు వాళ్ళు బయటికి చెప్పేస్తే ఇబ్బంది వస్తుంది. అందువల్ల మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాల్లో ఎవరిదాన్ని తలదూర్చొద్దు, ఆ గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, కొంచెం అలర్ట్గా ఉండాలి, మీకు కొంచెం మెసేజ్ కానీ మెయిల్స్ కానీ చూసుకోవాలి. అలాగే మంచి అవకాశం, మీకు శాలరీ హైక్ కానీ ప్రమోషన్ డిస్కషన్లు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు ఊరెళ్ళి కూర్చున్నారు అనుకోండి, వర్క్ ఫ్రమ్ హోమే కదా అని, ఆ డిస్కషన్ మీరు పార్టిసిపేట్ చేయలేక ఫేస్ టు ఫేస్ డిస్కషన్ ఉంటే పోతుంది. అలాగే మంచి అవకాశాలు, మంచి ప్రాజెక్టులకు వచ్చే అవకాశం ఇవన్నీ పోతాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి అవకాశం ఉంటే. ఈ పదిహేను రోజులు కనీసం ఒక ఐదారు రోజులు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఫస్ట్ ఐదారు రోజులు ఆఫీస్లో ఒకసారి వాతావరణం అందరితో కలిసి మాట్లాడి చూడండి, మిస్ అవ్వకుండా అవకాశం మిస్ అవ్వకుండా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే మధ్యలో ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల తర్వాత ఏదైనా కొత్త ఆఫర్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, స్తబ్దంగా ఉంటుంది, పెద్ద సక్సెస్ ఉండదు. మీకు చెప్పాను మొట్టమొదటి మీకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కొండంత ఎలకన పట్టడం, ఏదో ఎలకనైనా పట్టాం కదా అని తృప్తి కష్టపడినందుకు ఈ రకంగా వ్యాపారం చేసే వాళ్ళకి ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మూమెంట్లు రావు. మీకు తెలుసు ఎందుకు మూమెంట్ రావట్లేదు, ఏం జరగట్లేదు మీకు తెలిసినా కానీ ప్రయత్నం చేస్తూ ఉండరు, ప్రయత్నం చేయండి, అదే పురుష లక్షణం, ప్రయత్నం చేయాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్, సోర్సెస్ ఉంటాయి, వచ్చే ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయి. మీరు ఎంతవరకు ముందుకు వెళ్ళి వాటిని డెవలప్ చేస్తారు అనేటువంటిది ఒక విషయం. అలాగే ఖర్చుల విషయంలో కూడా ఆచితూచి తొందరపడకుండా రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టకుండా రూపాయికి అర్ధ రూపాయి ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలి తప్ప ఊరికే ఎక్కువ ఖర్చులు పెట్టకుండా చూసుకోండి. ప్రయాణాల కోసం, ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. మీరు అనవసరంగా మెసేజ్లు చదివి యూట్యూబ్ వీడియోలు చూసి ఆరోగ్యం గురించి ఎక్కువ ఆందోళన చెందొద్దు, ఏమీ సమస్యలు ఉండవు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Seven of swords. Personal matters బయటికి చెప్పడం మూలంగా ఒక భయానికి గురవుతారు. వీళ్ళు చెప్పేస్తారు మళ్ళీ వెళ్ళి ఎవరికైనా అని చెప్పి. మీకు ఇక్కడ వచ్చింది మన సామాజికంగా సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, అందువల్ల మీ ఇంట్లో విషయాలు మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయొద్దు, అనవసరంగా చెప్పద్దు ఎవరికి. చెప్పి చెప్పాడని చెప్పేస్తారు. చెప్పేసిన తర్వాత అరే మన గురించి మళ్ళీ బయట బ్యాడ్ ప్రాపగండా జరుగుతుందేమో అని భయం ఉంటుంది. అలాగే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, మోసపోయే అవకాశం ఉంటుంది. మోసపోవద్దు, విలువైన సమాచారం ఇది కూడా ఎవరికి చెప్పద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of swords, five of wands. మగవారికి సంబంధించి ఒక తెలియని అయోమయానికి గురవుతూ ఉంటారు. రేపటి గురించి భయం, ఉన్న దాంట్లో తృప్తి పడలేక, లేని దాని గురించి ఎక్కువ ఆరాటం పడి టెన్షన్ పడే తత్వం. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయించడం చేయించుకోండి. శనిగ్రహ ప్రభావం కొంత ఎక్కువగా మీ మీద ఉంటుంది. వాస్తవంగా జ్యోతిష్ శాస్త్రరీత్యా ఆరో స్థానంలో శని అనుకూలంగానే ఉన్నాడు, కానీ నెగిటివిటీ కొంత కనబడుతోంది. అందువల్ల మగవారికి ఆడవారికి కూడా కొంత విరక్తి, వైరాగ్య భావన, నేను ఇది కష్టపడి ఎవరి కోసం కష్టపడాలి, ఏం సాధిస్తున్నాను నేను అని ఒక తెలియని ఒక వైరాగ్యం, నైరాశ్యం ఆవరించి ఉంటాయి. మూడో వారం అంతా, నాలుగో వారం క్రమంగా సర్దుకుంటుంది. ఎవరి విషయాలు అనవసరంగా దోచొద్దు, ఎమోషన్స్ గురవ్వద్దు. ఎలాంటి ఆందోళనలు, నా బతికింతే, నేను ఎలాగే ఉన్నాను, నన్ను అందరూ ఎలాగే అర్థం చేసుకోవట్లేదు, ఇలాంటి మాటలు మాట్లాడుకుని మిమ్మల్ని మీరు తగ్గించుకోవద్దు. మనోధైర్యం పెంచుకునే ప్రయత్నం చేయండి. వైవాహిక జీవితం సామాన్యంగా ఉంటుంది. ఫ్యామిలీ ప్రయారిటీ ఇవ్వాలి. మీరు ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళ ఫ్రెండ్స్, చుట్టాలు వాళ్ళతో మాట్లాడుతూ ఫ్యామిలీ ప్రయారిటీ ఇవ్వకపోవడం మూలంగా కొంత అసంతృప్తి, అసహనం ఇంట్లో పెరుగుతాయి. సంతానపరంగా కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానం మోసపోయే అవకాశం, సంతానానికి ఉద్యోగ నష్టాలు లాంటివి ఇలాంటివి జరిగే అవకాశం కొంతవరకు కనబడుతుంది. సంతానపరంగా కూడా కొంచెం చిక్కులు కనబడుతున్నాయి. సంతానానికి సంబంధించి అనవసర మాటలు మాట్లాడడం, అనవసర విషయాలు తలదోచడం ఇలాంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. విద్యార్థుల పిల్లలు కూడా మీ పని మీరు చేసుకోండి, పిల్లలు మీరు తలదోచొద్దు. ఈ ఫేస్బుక్లో వాటిలో మెసేజ్ షేర్ చేయడం ఇలాంటి పనులు అవి చేయవద్దు. అనవసర విషయాలు తలదోచకుండా ఉంటే మంచిది. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాలు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్ విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Personal లైఫ్లో, సోషల్ లైఫ్లో ముగ్గురికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు జీవితంలో సమూల మార్పులు, బలమైన మార్పులు కొన్ని కోరుకుంటూ ఉంటారు. కర్మ అనేది ప్రభావం చూపిస్తున్నది ఎవరికైనా కానీ. మనకి మీ డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, భగవంతుడికి ఆశీర్వాదం మీకు ఉంటుంది, పెద్దవాళ్ళకి ఆశీర్వాదం మీకు ఉంటుంది. ఏదో చేయాలని ప్రయత్నం చేస్తారు, చేసే ప్రయత్నం చేయండి. లైఫ్లో చేంజ్ కోసం ప్రయత్నం చేయండి. ఆ చేంజ్ కొంత మీకు రిస్క్ తీసుకున్నప్పటికి కూడా కొత్త యాక్టివిటీస్ మొదలు పెట్టడానికి, కొత్త పనులు చేయడానికి అనుకూలమైన కాలము. అదేవిధంగా సమయంలో సలహాలు తీసుకుని నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండడం ముఖ్యమైన సూచన.
చిత్త వాళ్ళకి సంతానం కలిగే అవకాశం, కొత్తగా పెళ్ళి అయి ఉంటే ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు కానీ, ఆడవారి విపరీతం వృద్ధి కలగడం, అద్భుతమైన వృద్ధి కలగడం ఇవన్నీ కనబడుతున్నాయి. పూర్తి అనుకూల కాలం. విశాఖ వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. చిన్నపిల్లలకి కానీ, కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళకి కానీ మంచి గ్రోత్ ఉంటుంది. మీకు మంచి ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు మీరు. పూర్తి అనుకూల కాలం. ఇంకా అవ్వదు ఈ పని అనుకోమని మీరు చేస్తారు, చేయగలుగుతారు, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? చిత్తం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ కార్తవీర్యార్జున జపం చేసుకోండి, లేదా మహాలక్ష్మి ఆరాధన కూడా చేసుకోవచ్చు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్ రాహుగ్రహాన్ని ఆరాధించండి, శివారాధన చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్ కనకధార స్తోత్రం చదువుకోండి, మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహార హోమాన్ని కూడా మన పంతొమ్మిది తారీఖులో జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.